Hello guys, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అనే చెప్పాలి. వైజాగ్లో ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. 2022లో లేచిపోయి మ్యారేజ్ చేసుకున్నారు. ఆ లేచిపోయిన మ్యారేజ్కి కూడా అబ్బాయి తరపున ఫ్రెండ్స్, అమ్మాయి తరపున అక్క బావ వెళ్ళారు. దగ్గరుండి పెళ్లి చేయించారు. తర్వాత అలా గడుస్తున్న కాలం కొద్దీ ఆమె రీసెంట్గా 9 నెలల గర్భిణి. ఆ 9 నెలల గర్భిణి నిన్న హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత మార్నింగ్ 8 o'clockకి హాస్పిటల్లో వచ్చి జాయిన్ అయితే పెయిన్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇస్తాను, అయితే నార్మల్ అవుతుంది, లేదంటే సర్జరీ చేసి బిడ్డను బయటికి తీస్తామని చెప్పారంట. మొత్తానికి 1 గంట 2 వరకు బాగానే ఉన్నారు. చిన్న చిన్న గొడవలు ఆడుకున్నారు, తర్వాత పడుకున్నారు. మొత్తానికి తెల్లవారుజామున 8 గంటలకు జాయిన్ అవ్వాల్సి ఉండగా ఆమెను ఆ భర్త పీక నులిమి చంపేశాడు. గొడవలు ఉంటాయి కామన్, కానీ ఒక 2 ప్రాణాలను తీసుకోవడం ఏంటండి? ఆ రైట్ తనకి ఎలా ఉంది? ఎంత హస్బెండ్ అయినా సరే ప్రాణాలని తీసుకునే రైట్ తనకి లేదు. సో ఇంత ఈజీగా మనుషులు ఒక ప్రాణాన్ని ఎలా తీసేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే చట్టాలు ఎలా ఉండాలంటే, ఒక మనిషి ఇప్పటికిప్పుడు చంపాడంటే వాడు ఎట్లా చంపాడో వాణ్ణి కూడా అదే నిమిషంలో అట్లే టార్చర్ పెట్టి చంపాలి. ఆ గర్భిణి 9 నెలల గర్భిణి ఆమెను పీక నులుముతుంటే ఆమె పడ్డ బాధ ఏంటి? ఆమె పడ్డ బాధ పక్కన పెట్టిన ఆ కడుపులో బిడ్డ బాధ ఏంటి? అట్లీస్ట్ ఒక తండ్రిగా నీకు ఒక ఫీల్ కూడా లేదా? నాకు అర్థం కావడం లేదు. 2022లో మ్యారేజ్ అయింది అంటే మినిమం థర్డ్ ఇయర్ ఇది. 3 years అమ్మాయితో ఉన్నావు కదా, అట్లీస్ట్ ఒక చిన్న ఫీల్ కూడా నీకు లేదా? నాకు అర్థం కావటం లేదు. అసలు ఎలా చంపుతారండి ఒక మనిషిని? నాకు అర్థం కావటం లేదు. మరికొద్ది గంటల్లో ఆమె ఒక బిడ్డని జన్మనివ్వబోయేది. ఎంచక్క ప్రపంచంలోకి ఇంకో జీవి వచ్చేది అనుకున్న లోపు ఇలా పీక నులిమి చంపేశాడు. ఓకే, గొడవలు ఉంటాయి, లైఫ్ అన్నాక చాలా గొడవలు ఉంటాయి, కూర్చొని మాట్లాడుకోవాలి. లేదంటే నువ్వు నైట్కి నైట్ వెళ్ళిపోయి ఉంటే కంప్లైంట్ పెడతారు, పిలుస్తారు, ఏంటి అప్పుడు చెప్పు, నీకు ఆ అమ్మాయితో ఉండడం ఇష్టం లేదు, ఇలా గొడవ పడుతుంది, అనుమానిస్తుంది అని చెప్పు, అయిపోతుంది సిచ్యువేషన్. మహా అయితే నీకోసం నీ వల్ల ఏడ్చేది 1 year లేదా 1 week లేదంటే 1 month. అంతకన్నా ఎక్కువ ఏ అమ్మాయి బాధపడదు, అంత ఓపిక కూడా లేదు. ఓకే, అయిపోయేది సిచ్యువేషన్, కూల్గా కామ్గా క్లియర్ అయిపోయేది.
అలా కాకుండా మొత్తానికి చంపేశావు. ఈ భూమి మీద ఆ అమ్మాయిని, ఆ బిడ్డని లేకుండా చేసావు. ఆ బిడ్డనైతే అసలు భూమి మీదకే రానివ్వలేదు నువ్వు. అసలు ఇంత కసాయి భర్త ఎక్కడైనా ఉంటాడండి? 9 నెలల గర్భిణి ఆ క్షణంలో ఎంత బాధను అనుభవించి ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారో బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తున్నారా? మీకు ఇష్టం లేకపోతే ఆ అమ్మాయి నచ్చలేదు అని చెప్పి వెళ్ళిపోండి. మహా అయితే కేసులు పెడతారు, మీరు గెలవాలనుకుని మీరే గెలుస్తారు. ఎన్నాళ్ళని అలా కలిసి ఉండడం కన్నా, చంపుకోవడం కన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్. డైవర్స్ అయిపోతే పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు ఏదో ఒకటి అంటారనా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఇప్పుడు చంపేశావు, నువ్వు ఏం సాధించావు? ఏమైనా నీకు వచ్చిందా? ఏదైనా సాధించావా నువ్వు? లేదు కదా. మరి దేనికి చంపావు? ఇప్పుడు చంపి నువ్వేం సాధించావు? ఏం బాగుపడ్డావు? ఏముంది, బెయిల్ వస్తుందిలే, బయటకు వస్తా, నేను చక్క హీరో లెక్క తిరుగుతా అనుకుంటున్నావు, అంతే కదా. సరే తిరుగు, ఎన్నాళ్ళని తిరుగుతా? నువ్వు ఆ చంపిన పాపం మాత్రం ఊరికే పోదు. నువ్వు కూడా ఆ నరకం అనుభవించే పోతావు పక్కాగా. ఇది మొత్తం నా ఒపీనియన్ అండి. మరి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికి ఇదైతే ఒక చాలా బాధాకరమైన విషయం.